ఆ కుటుంబానికి దేశభక్తి ఎక్కువే. దేశానికి సేవ చేయాలనే లక్ష్యంతో తన ఇద్దరు కుమారులను ఆర్మీలోకి పంపించాడా తండ్రి. ఇప్పటికే పెద్ద కుమారుడు ఆర్మీలో పనిచేస్తూ ఉండగా చిన్న కుమారుణ్ణి కూడా ఆర్మీలో జాయిన్ చేయించాడు. అయితే దేశానికి సేవ చేయాలన్న లక్ష్యంతో ఆర్మీలో చేరిన ఆ యువకుడి స్వప్నం చెదిరిపోయింది. నిండా 25 ఏళ్లు నిండక ముందే అనంతలోకాలకు వెళ్లాడు. దేశ సేవకు అంకితమైన తరుణంలోనే అనారోగ్యం రూపంలో మృత్యువు కబళించింది. అస్సాంలో తెలంగాణకు చెందిన ఆర్మీ జవాన్ మృతి తీవ్ర విషాదాన్ని నింపింది. నల్గొండ అనుముల మండలం మదారిగూడెంకు చెందిన ఈటరి మహేష్ ఆర్మీ జవాన్గా ఎంపికై అస్సాంలో 2 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నారు. జులై 9న తీవ్ర జ్వరంతో బాధపడుతున్న మహేష్ను డిబ్రూఘర్ జిల్లా మెడికల్ కళాశాల ఆసుపత్రిలో చేర్పించారు ఆర్మీ అధికారులు. చికిత్స పొందుతూ ఉండగా మహేష్ పరిస్థితి విషమించడంతో కోమాలోకి వెళ్లిపోగా ఈ నెల 25న తుది శ్వాస విడిచాడు. మహేష్ సోదరుడు కూడా ఆర్మీ జవాన్గా ప్రస్తుతం జమ్మూ కశ్మీర్లో విధి నిర్వహణలో ఉన్నారు. దేశ రక్షణ కొరకు తన ఇద్దరు కుమారులను ఆర్మీలోకి పంపగా చిన్న కుమారుడు మహేష్ విగతజీవిగా తిరిగి రావడంతో ఆ కుటుంబం కన్నీరు మున్నీరవుతోంది. మార్చి నెలలోనే సెలవుపై వచ్చి వెళ్లిన మహేష్ జ్ఞాపకాలను గ్రామస్తులు గుర్తు చేసుకుంటున్నారు. ఇక కొడుకు అకాల మరణంతో మహేష్ తల్లి పార్వతమ్మ గుండెలవిసేలా రోదిస్తున్న తీరు అందరినీ కలిచివేస్తోంది.